భారతీయ పురాణాల ఆత్మసాధారణ మంచి మరియు చెడులకు అతీతమైనది లోతుగా త్రవ్వితే ప్రతి అడుగులో ఒక ఆసక్తికరమైన కథ ఉంటుంది. రావణుడు విలన్ పాత్ర పోషించాడు, కానీ అతను ఈ పాత్రను ఎందుకు పోషించాడనేది చాలా ముఖ్యమైన ప్రశ్న. వాస్తవానికి ఇది మంచి మరియు చెడుల సమీకరణకు సమతుల్యతను తీసుకురావడం. ప్రపంచంలోని కొన్ని ప్రాంతాలలో అతన్ని ఇప్పటికీ పూజించడంలో ఆశ్చర్యమే లేదు. రావణుడు భారతీయ పురాణాల్లో గొప్ప ఋషుల్లో ఒకరైన పులస్త్యుని మనవడు, సప్త ఋషుల్లో ఒకడు. అతను విశ్రవణ మహర్షి మరియు అసురుని తల్లి కైకేసి దంపతులకు జన్మించారు. అందుకే అతన్ని సగం అసురుడు రాక్షసుడు మరియు సగం బ్రాహ్మణుడు ఋషిగా పరిగణిస్తారు. పురాతన హిందూ ఇతిహాసం రామాయణంలో రావణుని అత్యంత విరోధిగా అని పిలుస్తారు. అతన్ని రాక్షసుడు మరియు లంక యొక్క గొప్ప రాజుగా చిత్రీకరించారు. అతన్ని 10 తలలు కలిగిన రాక్షసుడిగా పిలుస్తారు, కానీ అతను 10 తలలతో జన్మించలేదని చాలా మందికి తెలియలేదు. రావణుడు నిజానికి శివుని యొక్క గొప్ప అనుచరుడు, అపారమైన పండితుడు, అద్భుతమైన పాలకుడు మరియు వీణ తెరిచిన తీగ వాయిద్యం వాయించడంలో విద్వాంసుడు. అతను 2 పుస్తకాలు రాశారు, రావణ సంహిత మరియు అర్క ప్రకాశం సిద్ధ వైద్య పుస్తకం. అతను ఆయుర్వేదం మరియు మాయాజలం యొక్క చీకటి పద్ధతులను బాగా ప్రావీణ్యం కలిగి ఉన్నారు. అతను తన ఇష్టానుసారం గ్రహస్థానాలను నియంత్రించగలడని చెప్తారు. అతను తన సవతి సోదరుడు కుబేరుడి నుండి పొందిన పుష్పకవిమానం కలిగిన రథంని కలిగి ఉన్నారు. అతను తన శత్రువులపై యుద్ధాలలో ఉపయోగించిన తంత్ర విద్య ఆలోచనల యొక్క దృశ్య బ్రాహ్మణను సృష్టించే శాస్త్రంలో ప్రావీణ్యం సంపాదించారు. ఒకసారి రావణుడు కైలాస పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నించినప్పుడు శివుడు తన ముందరి చేతితో పర్వతాన్ని కిందకి నలిపాడు. ఆపై రావణుడు శివుణ్ణి స్తుతిస్తూ క్షమాపణ కోరాడు. రావణునికి శివుడు ఎంతగానో సంతోషించి అతను కోపంతో ఉత్సాహంతో నృత్యం చేశాడని చెప్పాడు. ఈ నృత్యాన్ని తాండవం అంటారు మరియు ఆ కీర్తనలు శివతాండవ స్తోత్రం అని పిలువబడ్డాయి. విద్యను అభ్యసించిన తర్వాత రావణుడు నర్మదా నది ఒడ్డున శివుడి ప్రసన్నం చేసుకోవడానికి ఒక భారీ తపస్సు చేశారు. భగవంతుని ప్రసన్నం చేసుకోవడానికి ఇష్టపడి రావణుడు తన తలను తనతో కలుపుకున్నాడు మరియు అతను అలా చేసిన ప్రతిసారి తలలు తిరిగి పెరుగుతుంది మరియు అది 10 సార్లు కొనసాగుతుంది. తద్వారా అతను తన తపస్సును కొనసాగించగలిగాడు. ఆ విధంగా శివుడు రావణునికి తాను త్యాగం చేసిన 10 తలలను ప్రసాదించాడు. ఈ 10 తలల కారణంగానే అతన్ని దశముఖుడు అని పిలుస్తారు.
పురాణాల ప్రకారం రావణుని 10 తలలు 6 శాస్త్రాలు, శృతి, స్మృతి, పురాణం మరియు తంత్రం అనే 4 వర్గాలకు కలిగి ఉన్న హిందూ మతం యొక్క పవిత్ర గ్రంథాలు మరియు రావణుడు ప్రావీణ్యం పొందిన 4 వేదాలను సూచిస్తాయి. అతని గొప్ప పండితుడిగా మరియు ఆ కాలంలో అత్యంత తెలివైన వ్యక్తులలో ఒకరిగా చేశారు. అతను 64 రకాల జ్ఞానం మరియు అన్ని ఆయుధ కళల్లో నిష్ణాతుడు. అతను సంబంధిత సంగీత స్వరాలకు గమనికలు వేదాన్ని సంకలనం చేసినట్లు తెలుస్తుంది మరియు అతనిని శివతాండ స్తోత్రం ఇప్పటి వరకు కూడా శివుణ్ణి స్తుతిస్తూ పాడిన అత్యంత ప్రజాదరణ పొందిన శ్లోకం. రావణ్ణి 10 తలలకు మరో వివరణ. 10 భావోద్వేగాలు. ఆ భావోద్వేగాలు కామం, క్రోధం, కోపం, మోహం, భ్రాంతి, లోభ, దురాశ, మద, మాత్సర్య, అసూయ, మానస్, బుద్ధి, చిత్, ఇచ్ఛ మరియు అహంకారం. హిందూ సాంప్రదాయాలు ఒకరి ఇంద్రియాలను నియంత్రించుకోవడం మరియు ఇతరుల కంటే ఉన్నతమైనదిగా పరిగణించబడే తెలివితేటలకు మాత్రమే ప్రసిద్ధి యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తాయి. ఇతర భావోద్వేగాలు ఉపయోగించడం ఆత్మ పెరుగుదలకు హానికరమని భావిస్తారు. ఒకసారి మహారాజు మహాబలి రావణునికి ఈ 9 భావోద్వేగాలను దూరం చేసి తెలివితేటలను మాత్రమే ఉంచుకోవాలని సలహా ఇచ్చారు. ఈ అన్ని కోణాలను కలిగి ఉండడం వల్ల సమానంగా ముఖ్యమైనదిగా మరియు అతన్ని పూర్తి మనిషిగా చేసిందని అతను సమర్థిస్తాడు. ఒక తలను బుద్ధి అతని విధిని నియంత్రించింది మరియు ఇతర తలను రావణుని చర్యలను నియంత్రించాయి. ఇది చివరికి అతని నాశనానికి దారితీసింది. చివరికి అతను తన ఇంద్రియాలకు బానిసయ్యాడు మరియు అతను తన కోరికలను నియంత్రించుకోలేకపోవడంతో అతను తాను మరియు తన వంశాన్ని నాశనం చేసుకోవడమే కాకుండా మొత్తం లంకను బూడిదగా మారిపోయింది. ఈ జ్ఞానం అంతా ఉన్నప్పటికీ తన శక్తులను ఉపయోగించుకోలేకపోవడం వల్ల యుద్ధం భూమిలో మరణిస్తున్నప్పుడు అతను ఎదుర్కొన్న అతిపెద్ద విచారాలలో ఒకటి తన జీవితంలో తనకున్న జ్ఞానాన్ని ఆచరించలేదని అతను చింతించాడు. అది చివరికి అతి పతనానికి దారితీసింది.